వాళ్ళ దేశంలో తొంభై శాతం కట్టేది చైనా వాడు, ఎనభై నుంచి తొంభై శాతం, పది నుంచి పదిహేను శాతం కట్టేది మలేషియా వాళ్ళు.
ఓకే. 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 హ్మ్. హుహు.
అక్కడ మన వాళ్ళు ఉంటారు, సెంటరింగ్ పనులు పైన పనులు ఉంటాయి చూడండి, అవి చేస్తారు మనోళ్ళు నాలుగు శాతం, మనోళ్ళు నాలుగు శాతం.
హ్మ్. హ్మ్. అంటే హెల్ప్ హెల్పర్స్ లాగా. హ్మ్.
అది మనోళ్ళు పక్కా బిల్డింగ్లు అలా పూర్తి కట్టేవాడు కూడా లేరు.
హ్మ్. ఆ!
అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో సింగపూర్కి అనుభవం లేదని వాళ్ళు ఒప్పుకున్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళ ప్రధానమంత్రి అప్పుడు చెప్పాడు మాతో అదే ముక్క, మాకు అనుభవం లేదన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనుభవం లేదు.
హ్మ్.
ఇంకొకటి సింగపూర్ అద్భుతంగా ఉంటుంది, మొత్తం చూశాను, మన ఢిల్లీ లాగానే అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. సార్ మామూలుగా అంటే ఆహ్, మొన్నే ఈ వేళ పత్రికల్లోనే రాసినయి ఒక రెండు రోజుల క్రితం అనుకుంటా, మీరు చదివుంటారు.
ఢిల్లీ
ఈ పర్యటన ఎందుకు అనేది రాశారు వాళ్ళు. ఆహ్, అక్కడ పోర్టులు ఆహ్, లేదంటే అక్కడ చట్టాలు, అక్కడ నిర్మాణాలు ఇవన్నిటి మీద అధ్యయనం చేయబోతున్నారు. మొత్తం అంతా పరిశీలించబోతున్నారు. అంటే సామాన్య ప్రజలకు మాలాంటి వాళ్ళకైతే సింగపూర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆహ్, నిజంగా అక్కడేమో ఒక అద్భుతం ఉందేమో, అలాంటి అద్భుతం ఇక్కడ కూడా వస్తుందేమో. లాస్ట్ టైం కూడా గ్రాఫిక్స్ వచ్చినప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే అన్నారు కదా, సింగపూర్ గ్రాఫిక్స్ అని చూపించారు. ఆ వీడియో ఇప్పటికీ ఆహ్, ఉంటది సోషల్ మీడియాలో. ఆ తరహా అంటే మళ్ళీ ఇక్కడ లేనిది లేదంటే అక్కడ ఉన్నదాన్ని ఇక్కడ చెయ్యాలని అనుకోవడం ఏంటి అంత స్పెషల్ ఇంట్రెస్ట్ బాబు గారికి, మళ్ళీ దాని మీదే ఇప్పుడు వెళ్ళి దాని మీదే అధ్యయనం చెయ్యాలి అని అనుకోవడం మంత్రులందరూ వెళ్ళి?
అంటే సాధారణ ప్రజలకి వాళ్ళ కళ్ళెదురుగుండా జరుగుతున్నటువంటి కనబడుతున్నాయి, కామన్గా కనిపిస్తాయి. అంతకంటే ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఒక ఆర్టిఫిషియల్.